Audio Jungle. Audio Jungle.
పంతొమ్మిది వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఒలింపిక్ గేమ్స్ జరుగుతున్నాయి. ఆ ఒలింపిక్ గేమ్స్కి ఫ్రాన్స్ దేశానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఒక ఆయన రెండు వందల మీటర్ల పరుగు పందెంలో పరిగెట్టాలనుకున్నాడు. ఎంతమంది నా మాట వింటున్నారు ఒక్కసారి? హల్లేలుయా హల్లేలుయా పాడనా హల్లేలుయా చెప్పండి. హల్లేలుయా హల్లేలుయా పాడనా హల్లేలుయా హల్లేలుయా. ప్రభుని స్తుతించి ఆత్మలో ధ్యానించి మరణము గెలచిన యేసయ్యకే హల్లెలూయా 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 పాడనా హల్లెలూయా కమా హల్లెలూయా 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 హల్లే. దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఫ్రాన్స్ దేశపు యొక్క ప్రతిష్టను నిలబెట్టాలరా నువ్వు. ఆయన పేరు ఎరిక్ లిడిల్ అంటారు. ఫ్రాన్స్ దేశానికి నువ్వు ప్రాతినిధ్యం వహిస్తున్నావు. ఈ రెండు వందల మీటర్ల పరుగు పందెంలో నువ్వు గెలిచి మన దేశ ప్రగతిని ప్రపంచానికి చాటి చెప్పాలరా అని చెప్పేసి ఆయనను కోచ్ చేసే కోచ్ ఆయన్ని ఎంకరేజ్ చేయడం మొదలుపెట్టాడు. ఆ దేశమంతా కూడా మా దేశం పక్షాన ఎరిక్ వెళ్ళి పోటీలో పాల్గొంటున్నాడు, ఆయన ఖచ్చితంగా విజయం సాధిస్తాడన్న ఆశతో ఉన్నారు. పోటీలు ప్రారంభమయ్యాయి. అది ఆదివారం వచ్చింది. ఎరిక్ లీడిల్ ఆదివారం పరిగెట్టాలి. నిజానికి ఆదివారం ఏనాడు ఏ పని చేయలే. ఆయన దృష్టిలో ఆదివారం అంటే నేను దేవునితో ఉండాలి, ఆదివారం అంటే నేను దేవునితో గడపాలి, ఆదివారం అంటే అది దేవుని సమయం, నేను దేవుని సంఘములో ఉండాలి. ఇలా ఆశపడ్డాడండి ఎరిక్ లిడిల్ అనే వ్యక్తి. కోచ్ దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, కోచ్ అంటున్నాడు, రెడీయా? ఈరోజు మన దేశ ప్రతిష్ట ప్రపంచమంతటా చూడగలిగే విధంగా ఉండబోతుంది. నువ్వు గెలిచి మన దేశానికి గర్వకారణంగా నిలబడాలని అంటే, కోచ్ ఈరోజు ఆదివారం కదా, నేను పరిగెట్టలేను అన్నాడు.
కోచ్కి కోపం వచ్చి ఏం మాట్లాడుతున్నావు అని అడిగాడు. అదే కోచ్, ఈరోజు ఆదివారం కదా, ఆదివారం ప్రభు దినం, ప్రభువుకి తప్ప నా జీవితంలో ఇంకొకరికి స్థానం ఇవ్వలేను, నా వల్ల కాదంటే ఆయన దూషిస్తున్నాడు. అసలు నువ్వు మనిషివేనేరా, నువ్వు మనిషి జన్మిస్తావా? ఒక దేశం పక్షాన పరిగెట్టి దేశానికి కీర్తి ప్రతిష్టలు తేవాల్సిన వాడవి, ఆదివారం అని, దేవుడని, ఆరాధనని ఇంత గొప్ప అవకాశాన్ని నువ్వు మిస్ చేసి దేశ ప్రతిష్టను పాడు చేయాలనుకుంటున్నావా? మూర్ఖుడా, తెలివైనోడివేనారా నువ్వు అని కేకలేస్తూ ఉంటే ఆ మాటలు పట్టించుకోకుండానే ఆదివారం దేవుని మీద ఉన్న మమకారం, దేవుని మీద ఉన్న భక్తి, దేవునితో ఉండాలనే ఆ బలమైన కోరిక ఆ పరుగు పందెంలో పోటీ కాకుండానే అక్కడున్నటువంటి ఒక మందిరానికి వెళ్ళి ఆ మందిరంలో దేవుణ్ణి ఆరాధన చేసి, ఆ ఆరాధన అయిన తర్వాత ఆ ఒలింపిక్ గేమ్స్ దగ్గరికి వచ్చి ఆ కోచ్ని కలిస్తే అందరూ ఆయన దూషిస్తున్నారు. ఈ దేశానికి పట్టిన చీడరా నువ్వు, ఈ దేశానికి పట్టిన దరిద్రం రా నువ్వు, నీలాంటోడు ఈ దేశంలో పుట్టడం మేం చేసుకున్న దౌర్భాగ్యమురా, నిన్ను కన్న తల్లిదండ్రులు దరిద్రులు రాని భయంకరంగా ఎరిక్ని తిడుతూ ఉన్నారు. ఏమైందంటే రెండు వందల మీటర్ల పరుగు పందెం అయిపోయింది. రెండు వందల మీటర్ల పరుగు పందెం అయిపోయింది. నువ్వు చేసిన పని చాలా భయంకరమైనటువంటి పని. నువ్వు పరిగెట్టడం మానేసి, నువ్వు పని చేయడం మానేసి దేశ ప్రతిష్టను దిగజార్చేసావు. ఈ దేశానికి పట్టిన దేశద్రోహివిరా నువ్వు అని తింటూ ఉంటే అప్పుడు ఎరిక్ అన్నాడు, ఇంకా ఏ పరుగు పందెమైనా మిగిలుందా అంటే, ఆ మిగిలుందిరా, నాలుగు వందల మీటర్ల పరుగు పందెం. ఏ వెళతావా? వెళ్ళి మరలా అవమానం తెస్తావా? ఓడిపోయి మా దేశ ప్రతిష్టను దిగ దిగదార్చడానికి ఇంకా ఆశ కలిగి ఉన్నావా అని అంటే ఆయన అన్నాడు, ప్లీజ్ నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. ఆ కోచ్ అంటున్నాడు, ఒరే నువ్వు రెండు వందల మీటర్ల పరుగు పందెం కోసం ప్రాక్టీస్ చేసి ఇప్పుడు నాలుగు వందల మీటర్ల పరుగు పందెంలో ప్రపంచ విజేతలు పాల్గొనే దాంట్లో నువ్వెలా పరిగెడతావరా? నిన్నెలా నమ్మాలిరా మేము? ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పేసి బ్రతిమాలితే చివరికి నాలుగు వందల మీటర్ల పరుగు పందెంలో ఆ ఎరిక్ లిడిల్ అనే వ్యక్తికి అవకాశం ఇచ్చారు. ఆ పరుగు పందెం ప్రారంభమైంది. ఆ పరుగు పందెంలో ఆశ్చర్యకరంగా ఎరిక్ లిడిల్ గోల్డ్ మెడల్ సాధించాడండి. ఎరిక్ లిడిల్ గోల్డ్ మెడల్ సాధించాడు. అందరూ వచ్చి అన్నారు, ఏమయ్యా నువ్వు రెండు వందల మీటర్ల పరుగు పందెం ప్రాక్టీస్ చేసావు, నాలుగు వందల మీటర్లు ప్రపంచ విజేతలతో పరిగెట్టి ఎలా గెలిచావయ్యా నువ్వు? ఇది ఎలా సాధ్యమైందయ్యా? నువ్వు ఎలా పరిగెట్టగలిగావు? నువ్వు రెండు వందల మీటర్లే పరిగెట్టగలిగేవాడివి, నాలుగు వందలు ఎలా పరిగెట్టావంటే ఆయన అన్నాడు, నన్ను ఘనపరుచువానిని నేను ఘనపరిచెదను, నన్ను హెచ్చించువాడిని నేను హెచ్చించెదనని నా దేవుడు చెప్పాడు. నిజమే, నేను నాలుగు వందల మీటర్లు పరిగెట్టలేను, రెండు వందలు మాత్రమే నేను పరిగెట్టగలను. నేను నిజంగా ఆ రోజు ఈరోజు పరుగు పందెంలో రెండు వందల మీటర్ల వరకు నా శక్తితో పరిగెట్టాను. మిగిలిన రెండు వందలు నా దేవుడు నా కాళ్లకు శక్తినిచ్చి పరిగెట్టించాడు. రెండు వందలు నా శక్తితో పరిగెడితే మిగిలిన రెండు వందలు ఎవరు పరిగెట్టించాడు? నా దేవుడే నా కాళ్లకు శక్తినిచ్చి పరిగెట్టించాడు. గెలుపు నా దేవుడిచ్చిన గెలుపు అన్నాడండి. గోల్డ్ మెడల్ ముద్దు పెట్టుకుని ఆయన అన్న మాట, నేను దేవుణ్ణి నమ్మాను, దేవుడికి విలువనిచ్చాను గనుక నాకు ఈ ఘనతని దేవుడిచ్చాడు గనక. ఇప్పటి వరకు ఈ కాళ్ళు ఈ గోల్డ్ మెడల్ కోసం పరిగెట్టాయి, ఇక నుంచి ఈ కాళ్ళు దేవుని పని కోసం పరిగెడతాయి అని ఎక్కడైతే ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ అందుకున్నాడో అదే ప్లేస్ నుండి చైనా దేశానికి సువార్థికుడిగా వెళ్ళిపోయాడండి. చైనా దేశంలో సువార్తను ప్రకటించి కొన్ని వేల మంది, లక్షల మందిని ప్రభు కోసం సంపాదించి ఎరిక్ లిడెల్ యేసు కోసమే పరిగెట్టి, యేసు కోసమే తన తుది శ్వాస వరకు పరిగెట్టి చచ్చిపోయి అక్కడే సమాధి చేయబడ్డాడు. ఈ రాత్రి మాటలు వింటున్న దేవుని సంగమా, దేవునితో కనెక్షన్లో నువ్వు నేను మన పిల్లలు ఉండగలిగితే ఒక ఎరిక్ లిడిల్ని చెయ్యలేని గొప్ప కార్యాలు తనతో చేయించుకోగలిగిన దేవుడు నీతో నీ పిల్లలతో కూడా ఆయన చేయించుకోగలుగుతాడు. దానికి ఒకటే చేయాల్సింది, అంబుల పొదిలో అంబుల పొది వెలుకాని వీపుకు అటాచ్ చేయి ఉన్నట్టుగా బలవంతుడైన దేవునితో మనము మన పిల్లలు ఏమవ్వాలి చెప్పండి? ఎనెక్ అటాచ్ చేయబడాలి, కనెక్ట్ చేయబడాలి. అప్పుడు వాళ్ళ జీవితాలు ధన్యకరమైనవిగా ఉండగలుగుతాయి. రెండవది ప్రియులారా, అంబుల పొదిలో ఉన్న రెండవ ప్రత్యేకత చెబుతున్నాను. అంబుల పొదిలో ఉన్నటువంటి బాణాలు పదును పెట్టబడేవిగా ఉంటాయంట. ఎలా ఉంటాయి చెప్పండి? బాణాలు ఎలా ఉంటాయంట ప్రియులారా? బాణాలు పదునుగా లేకపోతే శత్రువును కొట్టగలుగుతాయా? బాణాలు పదునుగా లేకపోతే శత్రువుని గుచ్చగలుగుతాయా? గుచ్చలేవు. బాణం శత్రువుని కొట్టాలంటే అది ఏం చేయబడాలి? పదును పెట్టబడాలి. దేవుని సంగమా, బలవంతుని చేతిలోని బాణాలు పదునైనవిగా ఉండాలి. బలవంతుని చేతిలోని బాణాలుగా ఉన్న మనం ఏమవ్వాలో తెలుసా? పదును పెట్టబడిన వారంగా ఉండాలి. ఎలా ఉండాలి చెప్పండి? పదును పెట్టబడినవిగా ఉండాలి. పదును పెట్టాలంటే బాణం ఏమవ్వాలో తెలుసా? రాపిడికి గురవ్వాలి. దాన్ని నేల మీద ఏం చేయాలి? రాయాలి. దాన్ని నేల మీద రాయాలి, సుత్తితో కొట్టాలి, అగ్నిలో వేయాలి, దాన్ని కాల్చాలి, కొట్టాలి, కాల్చాలి, కొట్టాలి, సూదిగా మార్చబడాలి, షార్పెన్గా చేయబడాలి.
అలా చేయబడిన తర్వాత అది ఏం చేస్తుంది తెలుసా? ఏమవుతుందంట? శత్రువుని కొట్టగలుగుతుంది. దేవునికి స్తోత్రం. క్రైస్తవ జీవితం అనేది కూడా పదును పెట్టబడిన జీవితంగా ఉండాలండి. యవనస్తులారా, మీరు పదునైన వ్యక్తులుగా ఉండాలి. పదును పెట్టబడినటువంటి యవనస్తులుగా మీరు ఉండాలి. ఈ రాత్రి దేవుడు మనందరితో ప్రత్యేకంగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. పదును పెట్టబడినటువంటి జీవితాలుగా మన జీవితాలు ఉండాలి. దేవుడు తన వాక్యం ద్వారా మనల్ని అందరినీ పదును పెడుతూ ఉంటాడండి. తన తన వాక్యము ద్వారా మనల్ని సరిచేస్తూ ఉంటాడు. ఆ వాక్యముతో సరిచేయబడ్డ మనం చేసేటప్పుడు అది ఒక్కొక్కసారి వాక్యము మనల్ని ప్రోత్సహిస్తుంది, ఒక్కొక్కసారి మనకి గుచ్చుకుంటుంది, నొప్పి కూడా కలుగుతుంది. అన్నీ మనం భరించగలిగితేనే మనం ఏమవుతామంట? పదును పెట్టబడతాం. ఈ రాత్రి దేవుని సంఘములో ఉన్నటువంటి మనందరము కూడా ప్రతిదినము వాక్యము చేత పదును పెట్టబడితే మెరుగు పెట్టిన అంబులాగా మనం మారిపోతాం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మెరుగు పెట్టిన అంబులాగా మనం మారిపోతాం. బైబిల్ గ్రంథంలో ఒక మాట చూడండి, నేను చూపిస్తాను. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనం ఒక మాట చక్కగా రాయబడిందో చూడండి.
నా నోరు వాడిగల ఖడ్గముగా ఖడ్గముగా ఆయన చేసి ఉన్నాడు.
నా నోరు వాడిగల ఖడ్గముగా ఆయన చేస్తున్నాడు,
తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు.
తన చేతి నీడలో నన్ను దాచి ఉన్నాడు,
నన్ను మెరుగుపెట్టిన అంబుగా చేసి అంబుగా చేసి తన అంబు పొదిలో మూసిపెట్టి అంబుల పొదిలో మూసిపెట్టి.
నన్ను మెరుగు పెట్టిన అంబుగా చేసి తన అంబుల పొదలో. దేవునికి స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మనం పదును పెట్టబడినటువంటి బాణములుగా ఉండాలి. అంబుల పొదిలోని బాణాలు పదునెక్కినవిగా ఉంటాయి, మెరుగు పెట్టినవిగా ఉంటాయి. అలాగే దేవుని పిల్లలైన మనం కూడా మెరుగు పెట్టబడిన వాళ్ళగా, పదునెక్కిన వారముగా మనం ఉండాలి. మనం మాట్లాడేటప్పుడు మన మాటలంట ఇతరుల వ్యక్తులను గుచ్చుకోవాలా? గుచ్చుకోవాలా చెప్పండి? దేవునికి స్తోత్రం. పిల్లలారా, ఒక ఖడ్గం ఉందనుకోండి, ఒక కత్తి ఉందనుకోండి, ఆ కత్తి అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. హాస్పిటల్లో ఒక డాక్టర్కి అదే కత్తినిస్తే వాడు ఏం చేస్తాడు? వైద్యం చేసి రోగిని బతికిస్తాడు. అదే ఒక రౌడీ షీటర్కి అదే కత్తినిస్తే వాడు ఏం చేస్తాడు? ఏం చేస్తాడు చెప్పండి? అదే కత్తితో పది మందిని పొడిచి చంపుతాడు. దేవుని సంగమా, మనందరము షార్పెన్ చేయబడిన వాళ్ళం, పదునెక్కిన వాళ్ళం. మనందరము పదునెక్కి పది మందిని గాయపరిచే వాళ్ళగా కాదు, కానీ పది మంది గాయాలను కట్టే డాక్టర్గా మనం పనిచేయగలగాలి. అర్థమైన వాళ్ళు స్తోత్రం చెప్పండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం మాట్లాడేటప్పుడు మన మాటలు మనుషులకు ఓదార్పునివ్వాలి. మనం మాట్లాడేటప్పుడు మన మాటలు అనేకులను బలపరిచేవిగా ఉండాలి. మనం మాట్లాడేటప్పుడు మన మాటల ద్వారా అనేకులు ఆదరణ పొందాలి.
అలాంటి పదునైన వారముగా మనం మార్చబడాలి. మనం మాట్లాడితే గాయపడేటట్టుగా, మనం మాట్లాడితే ఇంకా ఇంకా కృంగిపోయేట్టుగా, మనం మాట్లాడితే ఇంకా ఇంకా నాశనానికి వెళ్ళిపోయేట్టుగా ఏ వ్యక్తికి మన మాటలు ప్రేరణ కాకూడదు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. దేవుని సంగమా, మనము అంబుల పొదిలో బాణాలు పదునెక్కినవిగా, షార్పెన్ చేయబడినవిగా, మెరుగు పెట్టబడినట్టుగా ఉన్నట్టుగా వాక్యం అనే వాక్యము ద్వారా మనందరము మెరుగుపడదాం, మెరుగు పెట్టబడదాం, షైన్ చేయబడదాం, షార్పెన్ చేయబడదాము. అలా చేయబడాలంటే బాణము సుత్తి దెబ్బలు తినాలి, ఉలి దెబ్బలు తినాలి, విలుకాని యొక్క దెబ్బలు తినాలి, రాపిడికి గురవ్వాలి. ఒక మాట చెప్తాను, సువర్ణమును అగ్నిలో కాల్చిన తర్వాత అది ఆభరణమవుతుంది. బంగారాన్ని ఇంత ముద్ద తీసుకొచ్చి చేతిలో పెడితే ఎవడైనా ముక్కు కమ్ములా వాడుకుంటాడా? పోనీ చెవిలిలా వాడుకుంటాడా? లేకపోతే మెళ్ళో ఒక దండలాగా వాడుకుంటాడా? అది దండలాగా, చెవిలిలాగా, ముక్కు కమ్మిలాగా వాడబడాలంటే దాన్ని ఏం చేయాలి? అగ్నిలో కాల్చాలి, సుత్తితో కొట్టాలి, ఒక షేపు తీసుకురావాలి. అప్పుడే మన చెవికి కానీ, మన ముక్కుకు కానీ, మన మెడకు కానీ అవి అందంగా ఉంటాయి. దేవుని సన్నిధిలో ఉన్న దేవుని పిల్లలారా, కొన్నిసార్లు మన జీవితంలో మనకే ఎందుకు ఈ శోధనలు రావాలనే వాళ్ళు ఉన్నారు, నాకే ఎందుకు ఈ శ్రమలు రావాలని ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు. నేను మందిరానికి క్రమం తప్పకుండా వెళతాను, ఆరాధన క్రమం తప్పకుండా చేస్తాను, కానుక ప్రభు పరిచర్య కోసం ఇస్తూ ఉంటాను, అయినా నాకే ఎందుకు ఈ శ్రమలు రావాలి, నాకే ఎందుకు ఈ కష్టాలు రావాలని చాలామంది చాలా బాధపడుతూ నిట్టూర్పులు విడుస్తూ ఉంటారు. నేను అంటాను, అలాంటి వాళ్ళతో దేవుడు అంటున్నాడు, ఒక ఆభరణం నిన్ను ఆకర్షించేదిగా ఉండాలంటే అది నిన్ను ఆకర్షింపక ముందు అగ్నిలో కాల్చబడాలి, సుత్తి దెబ్బలు కొట్టబడాలి, అప్పుడే నీకు నచ్చుద్దది. అలాగే దేవుడు నిన్ను ఒక సువర్ణముగా మార్చాలంటే నువ్వు కూడా కొలిమిలో కాల్చబడాలి, శ్రమలు అనుభవించాలి, కష్టాలు అనుభవించాలి, బాధలు అనుభవించాలి. అలా అనుభవించబడినప్పుడే ఖచ్చితంగా నువ్వేమవుతావు? ఒక మంచి సువర్ణముగా మార్చబడతా. పాడతాం కదా, శోధింపబడిన మీదట నేను సువర్ణమై, శోధింపు మీదట నేను సువర్ణమై మరేదను, నేను వెళ్ళే మార్గము నా యేసుకే.
నేను వెళ్ళే మార్గము. దేవునికి మహిమ కలుగునుగాక. అంబుల పొదిలోని బాణము ఎలా ఉంటుందంట? ఎలా ఉంటుందంట? పదునైనదిగా ఉంటుందంట, షార్పెన్గా ఉంటుందంట. మనం కూడా అంబుల పొదులోని బాణాలుగా షార్పెన్గా ఉందాం. అలా షార్పెన్ అవ్వాలంటే, అలా పదునెక్కినవిగా ఉండాలంటే కొలిమిలో కాల్చబడదాం, ఒలి దెబ్బలు తిందాం, అన్నీ అనుభవిందాం. రేపటి దినాన దేవుడు మెచ్చే ఒక గొప్ప జీవితము జీవించే వ్యక్తులుగా మనం ఉందాం. దేవుని సంగమా, మన పిల్లలు, మన కడుపును పుట్టిన పిల్లలు అంబుల పొదులోని బాణాలలాగా పదునెక్కిన వాళ్ళగా వాళ్ళు ఉండాలి.
Audio Jungle.